150 కిలోమీటర్ల నుండి జర్నీ చేసి వచ్చిన. 7 ఇయర్స్ బ్యాక్ ఇదే జిమ్లో నేను వర్కౌట్ చేయడానికి వచ్చిన. సుధాకర్ అన్న ఉండడేమో అని చెప్పేసి మన మహేష్ అన్నకి, పాషకి అక్కడ నేను బయలుదేరినప్పుడు ఫోన్ చేసిన, అన్న మా support ఉంటుంది, మన జీసీజీ జిమ్ నుండి మన support 100% ఉంటుంది, అందరితో చెప్తాం, ఓట్లు ఇప్పిస్తాం, రేపు ర్యాలీకి కూడా తీసుకొస్తాం అని చెప్పేసి వాళ్ళు భరోసా ఇచ్చారు. దానికోసం మీకు గెలవడానికి వచ్చిన మన raithubidda comenman, తన కోసం మీరందరూ support చేస్తే సంతోషం. ఎందుకంటే నేను కూడా ఇంటికాడ ఫార్మింగే చేస్తా. తనకు అన్యాయం జరుగుతుంది biggboss హౌస్లో. తనకు ఎంత అన్యాయం అంటే ఇప్పుడు యాప్స్ ఉపయోగించి తన నెంబర్కి కాల్ చేస్తే నెంబర్ కలవకుండా చేస్తున్నారు. చాలామంది వేల మెసేజ్లు వస్తున్నాయి, అన్నా నెంబర్ కలవట్లే, అన్నా నెంబర్ కలవట్లేదని. దాని గురించి మీరు అందరూ, అందుకే ఊర్లలో ఎవరికి హాట్ స్టార్లు ఉండయి, ఇక్కడ హాట్ స్టార్లు ఉంటాయి. మీరు support చేసి రేపు ర్యాలీ ఉంది, రేపు ర్యాలీకి వచ్చి విజయవంతం చేయాలని కోరుకుంటున్నా. ఇంకోటి special thank you Pasha fitness, తమ్ముడు వల్లనే ఇది సాధ్యమైంది. అంటే ప్రతిదానికి support చేస్తుండు. ఇంకా మహేష్ అన్న జీసీజీ జిమ్ నుండి వీళ్ళ support నాకు కావాలని కోరుకుంటున్నా. వచ్చే ఏ ఒక్క చిన్న అవకాశాన్ని కూడా వదిలిపెట్టకండి. ఉన్నదే 2 డేస్, ఈరోజు రేపు. కాబట్టి ఎవరినైనా మీ రిలేషన్లో ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నా, చుట్టాలున్నా, ఊర్లలో అమ్మమ్మలు తాతయ్యలు అందరం రైతు కుటుంబాల్లోకి వచ్చిన వాళ్ళు నాకు తెలిసి అయితే అందరికీ ఫోన్ చేయండి, నెంబర్కు కాల్ చేయండి. 8886676905 మీకు నెంబర్ ఇస్తా, అందరు కాల్ చేయండి. మనిషికి ఉన్నది ఇయ్యాలా రేపు, ఈ 2 రోజులు ఓటేస్తే బయటపడతాడు. ఎందుకంటే వాళ్ళు పిఆర్ టీంలు డబ్బులు ఇచ్చుకొని కాలేజీలకి డబ్బులు ఇచ్చుకొని వాళ్ళు ఓట్లు వేయించుకుంటున్నారు. వాళ్ళ డబ్బులు ఉన్నోళ్ళే వాళ్ళు సీరియల్లో నటించి లక్షల లక్షల డబ్బులు ఉన్నోళ్ళు. మనోడు అగ్రికల్చర్ ఫీల్డ్లో నుండి comenman అక్కడికి పోవడమే చాలా ఎక్కువ. అక్కడికి పోయిండు అంటే అది చాలా గౌరవకారణం. తన కోసం మీరందరూ support చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నా. అందరు support చేయండి. ఓకే భాషాభాయ్,
తప్పకుండా తప్పకుండా support చేస్తాం. ఇంకోటి ఏంటంటే అన్న కంగ్రాచులేషన్ చెప్పాలి ఫస్ట్. ఏంటంటే మంచి అప్రిషియేట్ చేయాల్సిన విషయం, ఎందుకంటే 150 కిలోమీటర్ నుంచి cycel మీద వచ్చింది అనమాట మనోడు. సో ఇంకోటి మనం ఎందుకు ఇంత ఇప్పుడు మీరు వర్కౌట్ చేస్తుంటే ఇట్లా డిస్టర్బ్ చేసి మరి ఎందుకు మాట్లాడుతున్నామంటే, మనలాంటి ఒక పర్సన్, ఒక కామన్ పర్సన్ మనం చూసుకుంటే మనలో ఎవరో ఒకరు అనుకోవచ్చు, నేను కావచ్చు, ఇంకెవరైనా అట్లాంటి పర్సన్ ఒక కామన్ పర్సన్ మన pallaviprashanth. సో ఆయన కోసం మనం support చేస్తున్నాం మనం ఇలా ప్రౌడ్గా చెప్పుకోవచ్చు, అవునా కాదా? సో అందరు support చేస్తున్నారు. ఇంకోటి ఈయన మెయిన్ ఇంపార్టెంట్, ఆ మ్యాటర్ని తీసుకొచ్చి అంత దూరం నుంచి వచ్చి cycel మీద వచ్చేసి యాత్ర 150 కిలోమీటర్ నుంచి వస్తుండు. సో మనం ఈయన మాట ఈయన కోసం support చేయాలి, ఆయన కోసం support చేయాలి, తప్పకుండా support చేద్దాం, సరేనా? రేపు పక్కా ర్యాలీ ఉంది పొద్దున, అన్న కొంచెం support చేస్తే ప్రశాంత్ ఇట్లా గెలుస్తాడు మనకి, pallaviprashanth గారు గెలుస్తారు తప్పకుండా. మనం support చేద్దాం. అండ్ ఇంకోటి ఓటింగ్ ఇలా చేయండి తప్పకుండా, సరేనా? మన జిమ్కి వచ్చింది కాబట్టి pallaviprashanth, pallaviprashanth, pallaviprashanth. So ఇంకోటి అయితే మన జిమ్ తరపు నుంచి, ఇది మన జిమ్ తరపు నుంచి మనం support ఇచ్చినట్టు. రేపు తప్పకుండా ర్యాలీ తీస్తాము, మనం వస్తాము, సరేనా? ఓకేనా?
జై జీసీజీ,
జై జై జవాన్, జై జవాన్, ప్రతి ఒక్కరికి జీసీజీలో ఉన్న ప్రతి ఒక్క బ్రదర్స్ కి నా కృతజ్ఞతలు.
జై కిసాన్, జై కిసాన్.
ఎప్పటికీ రుణపడి ఉంటా. pallaviprashanth గెలిస్తే 100,000% ఇక్కడ తీసుకురావడానికి ట్రై చేస్తా. ఒకవేళ మనకు కనెక్ట్ అవుతాడు తీసుకొస్తా, అందరితోని మాట్లాడిస్తా. ప్లీజ్ అందరు support చేయండి.
Thank you so much. మీరు అందరూ డిస్టర్బ్ చేసిన ఇట్లా సరే, thank you so much.
Thank you so much. Disturb అయ్యారు నా కోసం కొంచెం ఆగిర్రు. Thank you, thank you.
చాలా నెంబర్ చెప్పేసి
అందరు కొట్టుకోరన్న.
చెప్పలేం సాయి, ఏమన్నా కావచ్చు.
చేయండి.
8886676905. అందరు కొట్టుకోండి. ఒక 10 టైమ్స్ చేయండి నా కోసం, కలుస్తుంది. 10 టైమ్స్ చేయండి, 100% కలుస్తుంది. అగో బీప్ వస్తుంది, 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 కలుస్తుంది. 0 యాడ్ చేసుకోండి. 0888
00888 0888.
0888.
0 కొట్టండి, కలుస్తుంది. 0888
సేమ్ 0 కూడా యాడ్ చేయండి.
6676905.
చేస్తున్నాడు.
చేయండి, చేయండి. ఒక 10 టైమ్స్ చేయండి, కలుస్తుంది. అది ఓకే. హాట్స్టార్లో కూడా చేయండి.
0888
అవునా?
0888.
05.
చలో, వెరీ గుడ్.
ఓకే అన్న, thank you అందరికి, thank you, thank you, thank you అందరికి.
చలో, thank you, thank you.